ఇవేంటి గివేంటి?
కోడి పిట్టలు.
ఇగో ఈయన వీడియో పిచ్చి.
చిన్న పిల్లనేమో పెద్ద పిల్ల అయింది, పెద్ద పిల్లనేమో చిన్న పిల్ల అయింది. కళ్ళు మొత్తం
మూత అది లూజ్ చేయరా. కళ్ళుతో స్నానం చేసింది.
ఏ హాయ్ గాయ్స్, కరుణాకర్ మనకు కళ్ళు ఇప్పిస్తుందంట, తోలుకోనికి వచ్చిండు. బిజినెస్ తక్కువ బిల్డప్ ఎక్కువ, ఏమనుకోకురి, సరేనా? Let's go. మనమైతే కరుణాకర్ చెప్పిన స్పాట్కి వెళ్ళిపోతున్నాం. ఎక్కడ అంటే ఇది గౌరారం విలేజ్లో సెవెన్ హిల్స్ దగ్గర పాతూరు పోయే తోవ అనమాట ఇది. ఇక్కడ ముంగట కొంచెం హండ్రెడ్ మీటర్స్ పోతే ఈ తవనం ఉందన్నమాట. స్మాలే ఉంది, కనిపిస్తుంది కదా, చిన్నగానే ఉంది, కాకపోతే పెద్ద ధమాకా అన్నట్టు. చూడండి ఎంత మంచిగా ఉందో ఈతవనము. ఇంత చిన్న చెట్లు కళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నాయి. నేనైతే షాక్ అయిపోయినా. ఇగో చూడండి టెక్నాలజీ ఎట్లా వాడుతుర్రో. Solar panels direct satellite. Bro అయితే మనకి ఇదే సజెస్ట్ చేసిండు, మంచిగా ఉంటుంది బ్రో, నేను రెగ్యులర్ వస్తా అది ఇది అన్నాడు. కళ్ళు అయితే టేస్ట్ చేసే తీసుకున్నాము, మంచిగా ఉందంట. టేస్ట్ చేసిండు కాక చెప్పిండు మంచిగా ఉందని, ప్యాక్ చేపించేసినాం. కరుణాకర్
వన్ లీటర్ కోసం వచ్చినాం. నేను నయం ఏ ప్లాన్ లేనో నేను
చూడు మరి ఇటు ఆగు, ఒక నిమిషం మాట్లాడదాం. కళ్ళు స్పాన్సర్. యాక్చువల్లీ ఆ చిన్న పొట్లం కోసం మనం వస్తే టెంప్ట్ అయ్యిండు కాకా. ఏమంటావు బాయ్?
ఇంత దూరం వచ్చినప్పుడు ఈ చిన్న పొట్లం తీసుకోతే ఎట్లుంటుంది బాయ్?
కరుణాకర్కి కరుణాకర్దే బండి, కరుణాకర్దే పెట్రోల్, కరుణాకర్దే పైసలు, కళ్ళు పైసలు. మంచి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. ఏమంటావు బాయ్?
ఈ చిన్నదానికి నేను పెట్టిన, పెద్దదానికి నీకు ఉంటుంది తడి.
నేను ఇయ్యే కదా స్పాన్సర్షిప్ అంటే స్పాన్సర్షిప్ అంతే.
స్పాన్సర్షిప్ ఇప్పిస్తాను కదా నీకనే,
ఇగో ఇది రోడ్డు మొత్తం ఓపెన్ రోడ్డు. మేము లోపలికి లోపలికి వెళ్ళి వచ్చినాం. This number one bullshit guy what he did is, ఈ పొట్లం ఎన్ని వేసి పెట్టేసి పోతే ఎవరిది బాధ్యత? గోల్డ్ మ్యాన్ పచాస్ తులా పచాస్ పచాస్ అంటే ఎంత?
నీకు తెలియదా? కానీ అది
ఇరవై ఐదా? యాభై అనుకుంటున్నాను నేను.
డిక్కీ ఓపెన్ డిక్కీ కోలా బాయ్.
ఏమొత్తారు
నడుపుతారు బండ్లు, ఎందుకు నడుపుతారో ఏమో.
ఇక్కడ స్కూటీ నడుపుకుంటా నువ్వు ఇట నాకు చెప్తున్నావులే.
దాని స్కూటీ నీకు పని చేసింది, నడుపుకుంటారా మరి వచ్చేసి.
ఓ అప్పో పో.
ఎక్కు
ఏ పొమ్మన్నావుగా,
ఎక్కు
గివే బచ్చ బచ్చ.
కదా.
ఏ, అది పికప్ గీటలు వేస్తలేదు, నేను దగ్గరకు వచ్చినా కానీ అది పోతలేదు. అగో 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 మొత్తం ఏడుస్తుంది. దాయిగా ఫీల్ కాకనే ఎక్కించుకోండు.
ఫోన్ తీయగా మనోడేగా.
అంతేనా? చాయ్ గిట్ట తీసుకోలే అంటాడని చాయ్ తీసుకున్నా.
అంతేనా?
గాయస్ ఫైనల్లీ కరుణాకర్ తోటి మనకు పని అయిపోయింది. Bye bye.
Bye bye. యాక్చువల్గా ఇది కళ్ళు అని మనం తెలియదు, పేరుకే గౌడ్స్.
అంతేనా? మనమైతే KalluChicken కోసం చూస్తారు కదా, మంచి నాటుకోడిని తీసుకొని కాకుపిచ్చి కొట్టిపిచ్చిన కూర అయితే ఎట్లయితుందో చూద్దాం. కోడి అయితే ఏక్ సెట్ కోడిని కొట్టిపించిన చూడండి ఎంత మంచిగా ఉందో, కడక్ కడక్ లెగ్ పీసులు గిగ్ పీసులు అన్నీ కొట్టిపించిన. మంచిగా కళ్ళు పోసి వండుడే ఇక. ధూమ్ ధామ్ ముచ్చట, ధూమ్ ధామ్ ముచ్చట.
ఇదే డార్క్.
ఆలోచించినవా? ఆలోచించు.
అక్క, నువ్వు కేసీఆర్ ఎప్పుడన్నా ఏ ఊర్లో చూసినావా?
చూసిన.
ఏ ఊరు? ఏ ఊరు? మేచలా.
అయ్యా, ఆయన వస్తాడు ఒక్కొక్కసారి.
కేసీఆర్ మేడ్చల్ పోతాడా?
మల్లారెడ్డి దానికి వస్తాడు కేసీఆర్, లేకపోతే కే మల్లారెడ్డి కేసీఆర్.
ఏ మేడ్చల్
ఆడు బాబా.
అవునా బాబా? సిటీకి
మల్లారెడ్డి ఏ ఊరు వాడు?
రేవంత్ రెడ్డి ఏ ఊరు?
Tank bund Secunderabad
city.
ఆడు. మల్లారెడ్డి ఏ ఊరు చెప్తాడు.
మల్లారెడ్డి. మల్లారెడ్డి ఏ ఊరు?
మల్లారెడ్డి ఊరు
ఉ?
ఆయనూరే
ఏ ఊరు?
ఆయనూరే.
మల్లాడు
మల్లారెడ్డియా?
ఆయనది మేడ్చల్.
ఏ?
పొట్టోళ్ళని తీసుకొని ఏడికి పోతున్నాం? మీ పొలం దగ్గర పోతున్నాం. ఎందుకు? కుండలో KalluChicken ప్రిపేర్ చేయనీకి పోయి కొంచెం పిక్నిక్ లాగా కూర్చొని తిననీకి స్టార్ట్ అవుతున్నాం. మేమైతే స్టార్ట్ అయినాం ఆల్రెడీ, వే మధ్యలో ఈ వీడియో చేస్తున్నాం. ఓకేనా?
కానీ ఇంకెయ్యలేదు.
మీరు చూస్తున్న తొవ్వ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ బావి దగ్గరికి వెళ్ళే వెళ్ళే తొవ్వ. ఈ తొవ్వలో చిన్నగా ఉన్నప్పుడు నడుచుకుంటా, ఇప్పుడు మీకు చూస్తారు కదా ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుండొచ్చు, ఎగ్జాక్ట్లీ తెలియదు. కానీ ఈ తొవ్వలో మస్తు మెమరీస్. చిన్నగా ఉన్నప్పుడు వర్షంలో బురదల ఇలా మొత్తం నడుచుకుంటూ పోతుండే, బోనాలు ఎత్తుకొని పోతుండే, బైకాడ కూడా ఉంది, బోనాలు చేస్తుండే, మస్తు మెమరీస్ ఉన్నాయి. బండి దిగబడుతుండే, సైకిల్ దిగబడుతుండే. మనమైతే ఫైనల్లీ రీచ్ అయినాం. మా కార్లో సామాన్ నింపుతుంటే ఏర్పడలేదు, కానీ సామాన్ దింపుతుంటేనైతే ఫుల్ ఏర్పడ్డది. మస్తు తీసిన కొద్ది వస్తున్నాయి సామాన్, తీసిన కొద్ది వస్తున్నాయి. ఈడ కొంచెం నీట్నెస్ లేకపోతే కొంచెం క్లీన్ చేసినాం. అమ్మమ్మ ఇట క్లీన్ చేసిర్రు, కనిపిస్తుంది. అమ్మమ్మ అత్తమ్మ మస్తు హెల్ప్ చేసిర్రు. ఈ వీడియో ఇంత మంచిగా రావడానికి కారణం అత్తమ్మ అమ్మమ్మనే, మంచిగా సపోర్ట్ చేసి హెల్ప్ చేసిర్రు. అక్కడికి మరదలు గిట్ట హెల్ప్ చేసింది. మనం చేస్తుంటే చేస్తుంటే టైము ఎట్లా గడుస్తుందో ఏర్పడలేదు. మొత్తం మీద అయితే అన్నీ సెట్ అయినాయి, అరేంజ్మెంట్స్ అన్నీ సెట్ అయినాయి. అవి సెట్ అయ్యే లోపు ఏమైందంటే మనకు తాత వచ్చేసిండు. తాత వచ్చి తాత ఇటు ఒక చెయ్యేసిండు.
నేర్పి అంటుకోవు సహస్రా.
Sasara, how are you? Say hi. ఏం చేస్తున్నావు లచ్చమ్మ? మంట అంటిస్తున్నావు ఓల్కి? బెల్లం ఏంది అని చూస్తురా, బెల్లం ఎందుకు అని అంటే మనం ఈడ బైకాడ గుడి ఉంది కదా, దేవ దేవతకు బెల్లం అన్నం ఎక్కిద్దామని అన్నం బెల్లం చేసినాం అనమాట. తాత చూడరు ఎంత కష్టపడుతుండో, వచ్చుడొచ్చుడే అది ఇది పని అన్నీ చేస్తున్నాడు మెల్లమెల్ల. అయితే ఇప్పుడు నేను బిజినెస్ పెడదాం అనుకున్నా, బర్రెలు ఇట్లా డైరీ ఫామ్ లెక్కల పెట్టమంటావా ఏమంటావా, ఎట్లా దాని గురించి నీ ఒపీనియన్ ఏం చెప్పు.
బలరాల ఆమ్దాని ఎక్కువ లేదు, మరి దాని పెట్టుబడికి సరిపోతలేము, ఏం మిగులుతలేదు. అది
మన మిగిలింది రెండు ఆవులు
ఏం చేస్తున్నా వీటిని ఏదో చేయాలని చేస్తున్నా కానీ ఏం మిగులుతలేదు.
ఇప్పుడు వేస్ట్ అంటావు. కష్టం ఏంది, ఎట్లెట్లుంటుంది,
ఏం కా అవి చేసే సేవకి జీతం చేసుకుని మా పుణ్యం నేను డ్యూటీ.
వేస్ట్ అంటావా ఇప్పుడు? వద్దంటావా?
ఏ వద్దు సార్, బిజినెస్ చేసుకుని మా పుణ్యం నెలనాడు రొక్కం వస్తాయి.
మరి ఎట్లా మరి ఏదైనా బిజినెస్ చేయాలంటే ఎట్లా? డ్యూటా బిజినెసా?
డ్యూటీ.
ఫ్రెండ్స్ ఇది మన గుడి. ఏ సార్ ఏం చేస్తున్నావు?
నొక్కుతున్నా దేవునికి దీపం ముట్టియడానికి,
ఎందుకు ఏంటండి వినిపిస్తలే, చెప్పు చెప్పు చెప్పు.
దేవునికి దీపం ముట్టియడానికి క్లీన్ చేస్తున్నాము.
అవునా? ఎందుకు? ఏం స్పెషల్ ఉంది
ఏం లేదు, ఇవాళ సండే కదా.
మరి? ఎందుకు? అయ్యా సండే చేస్తారు ఎవరన్నా? ఏం దేవత చెప్పు నువ్వు?
పోషమ్మ.
పోషమ్మ. పోషమ్మకి ఏం రోజు చేస్తారు? అంటే నీకు ఈరోజు లీవ్ ఉంది అని చేస్తున్నావా?
కాదు, నాకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి.
అదే మరి లీవ్ అంటారు దాన్ని. జరుగు దేవతను చూపిస్తా జరుగు.
ఆవుతూ
టూ ఫైవ్ మినిట్స్. అదేంది టూ ఫైవ్ ఏంది? టూ ఫైవ్
అమ్మయ్య,
ఈ గుడి స్పెషాలిటీ ఏంది చెప్పు? ఏం తెలుసు మరి? ఎవరు తెలుసు?
మా డాడీకి, మా మమ్మీకి, మా తాతకి.
మరి నువ్వు ఎప్పుడు అడిగి తెలుసుకోవాలని అనిపించలేదా? మీ పొలమే కదా ఇది, మీ మన పొలం కాడ ఇట్లా
నేను అడిగితే తర్వాత చెప్తా అంట.
చూడండి. ఇగో ఇరవై ఐదు ఎకరాల ఆసామి బ్రో.
నీళ్ళు పోస్తుంది. ఏ ఆగు,
లోపల నూకలే ఇంకా.
ఏ సహస్రా, ఈ కనిపించేదంతా మీదే కదా? ఇరవై ఐదు ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు.
అయ్యో,
ఏం చేస్తున్నారు?
ఇగో ఆయన వీడియో పిచ్చి,
ఏంది చెప్పు, కన్ చెప్పు ఏంది? ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు.
వీడియో పిచ్చి, వీడియో పిచ్చి.
ఎవరికి?
నీకే
నాకా నీకా?
నీకే
నీకు ఫోన్ పిచ్చా?
నాకు ఏ పిచ్చి లేదు.
ఈమె పని చేస్తుంది అనుకునేరు, ఆమె చేస్తుంటే ఈమె డిస్టర్బ్ చేస్తుంది. ఏం
నేనేం డిస్టర్బ్ ఏం చేస్తలే.
మరి ఏం చేస్తున్నావు?
ఇగో నీళ్ళు అడుగుతున్నా అనిపిస్తలేదా?
నీళ్ళు చల్లుతున్నావా?
ఎవరు చల్లమన్నారు మరి నిన్ను?
నువ్వే చదవను.
నేనేం చల్లమనలే.
ఏంటిది నీళ్ళు చల్లుడు అంటారా, సంటి చల్లుడు అంటారా, ఏమంటారు?
ఏదో పాటు చా
కాళ్ళు కడుక్కుంటున్నావు.
ఏ
ఏ
నేను ఖాళీ ఏం కనుక్కుంటలే.
మరి చెప్పు, ట్రింకుల్ ట్రింకుల్ లిటిల్ స్టార్ చెప్పు.
నేనేమన్నా చిన్న పిల్లనా?
హోమో చిన్నపిల్లవు కాదా నువ్వు?
కాదు
ఏ ఇటు రాను ఫస్ట్.
ఏ కాదు, చిన్నపిల్ల కాదు
మరి ఏం పిల్లవు? బర్రె పిల్లవా? ఏయ్ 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 పాములుంటాయి అటు పోకు. ఏయ్ నువ్వు బర్రె పిల్లవా? చిన్న పిల్లవు కాకపోతే?
కాదు.
ఏయ్ ముళ్ళుంటాయి. మరి ఏంటిది మరి నువ్వు?
చెప్పులు వేసుకో.
మంచిగా ఇట్లా టైట్గా మీద ఇట్లా దాని మీద.
ఇక్కడిది ఇట్లే ఇట్లా పట్టుకో, ఇట్లా ఇటు ఇటు పట్టుకొని లేపు. అటు చూడు, బాగుంది చూడు,
గుడ్ గర్ల్. తీ తీ సైడ్ పెట్టు.
లేపు.
లేపు, బలం లేదు. సైడ్ పెట్టు సైడ్ పెట్టు సైడ్ పెట్టు సైడ్ పెట్టు.
కింద పెట్టు.
ఏం చేసినావు ఇప్పుడు?
కూర తింటున్నా, అన్నం తింటున్నా.
ఏం చేసి ఏం చేసినావు?
ఓ బోనం అన్నం
బోనమన్నం.
చెయ్యి మళ్ళా చెయ్యి ఏదో ఇక ఇక గంతే ఇక నీకు.
ఏడికొచ్చిర్రా? మమ్మీదిరా ఇడోడు పాస్ అయినావంటే ఎట్లా పాస్ అయినావురా?
ఎట్లా పాస్ అవుతున్నా? ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ రాసి
చదువుకుంది ఎట్లా పాస్ అయినావు అంటున్నా.
అట్లా పాస్ అయితే మంచిగా అంతే.
ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను.
అట్లా పాస్ అయిపోతా.
అది వరకు
అప్పుడు అంటే కరోనా బ్యాచ్ ఉండి మీ అన్న పాస్ అయ్యిండు, ఇప్పుడు నువ్వు
నేను దేవుని దయ వల్ల పాస్ అయిపోయినా
దేవుని మీద భారం వేసినావా?
అంతే.
ఇందాక ఫోన్లో ఏమో చూసినావు, ఏంది?
KalluChicken
ఎందుకు నీకు వండరాదా?
వండొచ్చు కానీ ఫస్ట్ టైం వండుతున్నా నేను. ఎలా అని ఒకసారి చెక్ చేసుకున్నా అంతే.
అంతేనా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా.
ఆమె పొయ్యి మీద భవన పెట్టి తీసింది ఎందుకేనా? ఎందుకు?
ఉల్లిగడ్డలు కోయలే అని చెప్పి భగోని పెట్టింది. ఉల్లిగడ్డలు కోసేస్తున్నా.
ఇప్పుడు వాళ్ళు చెఫ్ వాళ్ళు
లక్ష్మి
లక్ష్మి. మరి నువ్వు చూసినావుగా వీడియో,
ఆమెకు చెప్పా ఇలా, ఆమె చిన్నపిల్ల నేర్పిస్తున్నా ఆమెకు.
కొంచెం అయిపోయినాక చూపిస్తా చిన్న పిల్లని.
ఓకే ఓకే.
ఇందాక మనం మాట్లాడుకున్న చిన్న పిల్ల ఏమనే, ఏం చేస్తున్నావు?
ఇక కూర వండుతా.
అది ఇప్పుడు భవనం పెట్టినావా, మళ్ళీ ఏం తీసినావు?
ఏ ఉల్లిగడ్డలు కోయలేదని చాలా
హలో
నీకు తెలియాలని అన్నాడుతో చాలా అని
ఏమో మరి.
ఇట్లయితే ట్రై చేయకుర్రి.
ఉల్లిగడ్డ వేస్తున్నా, కారం
మరి కాలం ఎందుకు వేస్తున్నావు? వాటర్ వచ్చినాయి, ఇవాళ వాటర్ పెట్టాల ఇట్లా.
ఫస్ట్ అయితే
రెండు పెడతారు అత్తమ్మ.
మసాలా వేస్తున్నా. ఏందో నన్ను ఏం చేస్తావో ఏమో.
ఇప్పుడు ఏం కూర వండుతున్నావు?
Chicken chicken
Chicken chicken
chicken
chicken చెప్పే చికెన్.
చికెన్.
ఏం చికెనే?
ఊరుకోడి.
ఊరుకోడ్లా?
కళ్ళు.
ఏం కళ్ళు?
తాటి కళ్ళు.
ఏం తాటి?
ఏం తాటి అంటే తాటి కళ్ళు.
పట్టుకో పట్టుకో జల్దీ.
ఎయ్యే.
ఏ ఏం చేస్తున్నావు?
చికెన్ వేస్తున్నా.
ఓ గవేంటి గివేంటి
ఆ కోడి పిట్టలు,
గివేంటి గివేంటి?
ఆ కోడి పిట్టలు,
ఏ కోడి?
ఊరు కోడి.
అవునా? అవును, నేను నాటుకోళ్ళకి చూలే, అది ఊరుకోళ్ళకి చూసినా అని పారం కోళ్ళకి చూడలే ఎప్పుడు. అవి
పరంకోలకుండా మరి అవి మొగ అయితే ఉంటాయి.
ఎందుకు కట్ చేస్తారా వాళ్ళు ఫస్టే? ఓహో, అవి ఆడివేమో కదా. అయిందా? ప్లేట్ తెచ్చుకోవాలా?
ఏడ ఉడకొద్దా?
ఓ గిన్నె గిన్నెనే.
కారం వేస్తున్నా.
ఎంత తగినంతనా?
చాలా కళ్ళు పోసి వండుతున్నా చికెను. ఇక ఇప్పుడు కొత్తగా వండుతున్నా మరి.
గట్టిగా మాట్లాడాలి మరి. పోయి ఇంకా మత్తెక్కుతా గాయదానికి
పోయి నీ ఇంటి పోయిందా?
నాకు.
పురుగు వస్తూనే ఉంది. తాగనోళ్ళు తినుడే, తాగినోడు తినుడే, అందరు తినుడే, తినుడు తినుడే.
చాలు చాలు. మనమైతే ఈత కళ్ళు తెచ్చినుండే, కానీ ఈత కళ్ళు చికెన్లో ఏం బాగుండదు అని చెప్పి తాతకు తాళ్ళు ఉంటుండే అనమాట. సో తాత తాటికల్లు ఉంది, మనం తాటికల్లుతో ఉందాం మంచిగా అవుతుంది, ఈత కళ్ళు ఏమొద్దు అంత మంచిగా ఉండదు అని చెప్పి మనం తెచ్చిన కళ్ళు రిజెక్ట్ చేసి తాత అయితే తాటికల్లు ఆ బాటిల్ చూస్తుర్రు, ఆ బాటిల్ నిండా తెచ్చిన అమ్మమ్మ బాటిల్ నిండా పోసేసింది. చూద్దాం చికెన్ ఎట్లా అవుతుందో. ఏమేస్తున్నావు బాయ్? కళ్ళు లుప్పుండా? చేతిలో ఏముంది చూపి.
నల్లా
నల్ల వల్ల ఉపయోగాలు ఏంటి?
తింటారని చేసిన.
దేనికి మంచి? రోజు తినొచ్చా?
ఏమో తెలియదు నాకు.
అయితే మనము చికెను కుండల మన కళ్ళు లొట్టు ఉంటుంది చూడు, దాంట్లో వండుదామన్నా. ఏమైంది అది వండకుండా ఎందుకు గిన్నెలో వండినాం? ఎందుకు రీజన్ ఏంది?
అది కుండ మంచిది కాదు కాబట్టి.
కుండ మంచిది కాదా?
మన మంచి కుండ అయితే కొనుక్కొచ్చింది అయితే అది వేరు ఉంటుంది, ఇవి కళ్ళొట్లు వేరుంటాయని
మళ్ళీ అది లొట్టి గిట స్లీ అంటే థిక్నెస్ తక్కువ ఉండి జర మంచిగా మాడిపోతుంది, మళ్ళీ వండనీకి రాదు ఏమేమో చెప్పినావు.
మాడిపోతుంది. కుండ ఎలుము ఉండి కుండ లెక్క ఉంటే కూర కుండ లెక్క వండొచ్చు.
అయితే ఇప్పుడు కళ్ళు పోసి వండుతున్నాం కదా, ఎందుకు అట్లా వండుకుంటారా వాళ్ళను?
నేను ఇప్పుడే ఫస్ట్ సార్.
నువ్వు ఎప్పుడు ఇట్లా వండుతారా అని ఈ టైం తెలియదు.
ఓ తెలియదు.
కళ్ళు మంచిదేనా మరి? ఇప్పుడు ఇట్లా వాళ్ళ చికెన్లో కళ్ళు పోసి వండుతున్నాం, ఇప్పుడు అది మనకు అంటే హానికరం ఏం కాదా? అది ఇది కలిసి
ఏమవుతుంది, అన్ని ఉడికినాక ఇంకేం కాదు.
కళ్ళు వేడి చేసి తాగడం ఇట్లా?
ఏం కాదు, ఉడుకుతుంది కదా.
అవునా? కళ్ళు వల్ల ఉపయోగాలు ఏంటి?
ఏం లేదు, ఉట్టి తాగితే మత్తు వస్తుంది.
చికెన్లో పోసుకొని తింటే రాదా?
రాదు రాదు.
ఇప్పుడు నీవు తిన్నాక మళ్ళీ ఒక వీడియో చేస్తా, నీకు మత్తు వచ్చింది రాలేదు.
సరే.
తింటావా ఈరోజు?
తింటా.
ఒక పొద్దులు ఏం పొద్దు నల్ల ఒక ముద్ద నోట్లో వేసుకో.
ఏం లేవు, తింటా. నీకు పెడతాను పట్టు.
ఏ నువ్వు నోట్లో పెట్టుకో, నువ్వు తిను. చెప్పు దాని రివ్యూ ఇయ్యి.
బాగుంది టేస్టు, మంచిగా ఉంది,
నిజం చెప్పు. నోట్లో ఇట్లా కొరికి మంచిగుందంట.
బాగానే ఉంది. మనం వండితే బాగానే ఉంటుంది.
అంతేలే. ఇప్పుడు కూర ఏడాకా వచ్చింది? అన్నీ వేసేసి వేసేటి అన్నీ వేసినామా?
మసాలా పొడి వేయాలి.
ఓన్లీ మసాలా పెండింగా? ఎంతసేపు ఉడకాలి అది?
పని పని
పన్నెండు గంటల?
అర్ధగంట.
అర్ధ గంట. పన్నెండు గంటలు అంటే భయమైంది. మీరు ఒక సామె తినే ఉంటారు, పిట్టె కొంచెం కూత ఘనం అని. ఇగో ఇది మ్యాటరు చూడు.
మందు బాటిల్ కూడా పెట్టు.
చిన్న పిల్లనేమో పెద్ద పిల్ల అయింది, పెద్ద పిల్లనేమో చిన్న పిల్ల అయింది. ఎన్నో అవుతున్నాను. మీరు మీ లైఫ్లో అయితే ఇంత మంచి సిట్టింగ్ చేసి ఉండరు. ఇగో ఇటు చూడరు, ఈమె ఫస్ట్ మందుతో స్టార్ట్ చేసి తర్వాత కళ్ళుతో ఎండ్ చేస్తావా? ఏం బ్రాండ్ అది చెప్పు, ఏం వేస్తున్నావు?
మసాలా,
ఏం మసాలా
చికెన్ మసాలా,
అడుగుతూనే చెప్తా.
కొత్తిమీర
ఆమె చెప్తలే చెప్తలేదు.
కథం అయిపోయింది.
ఇగో నిమ్మకాయ తీసుకో. ఏం కాదు, ఇత్తులు అడగాలి అప్పుడప్పుడు. నిమ్మకాయ ఎందుకు ఎందుకు పిండుతుందంటే టేస్ట్ కాదు, కూరగాయలు కూడా మర్చిపోయింది, అట్లనే వేసింది. ఆ కౌసు కౌసు వాసన వస్తుంది, నిమ్మకాయ పిండుతుంది
ఇంకోటి
అంతే. అదొకటి వాళ్ళకు ఉల్లిగడ్డలకు కావాలి. అది కూర అయిపోయిందా?
ఏ అయిపోయింది.
తినొచ్చా ఇక?
తిను.
కళ్ళు మొత్తం
మూత అది లూజ్ చేయరా.
కళ్ళుతో స్నానం చేసింది.
అయ్యో సాక పెట్టలే, అందుకే పోయింది. పెట్టిరాపో పెట్టిరాపో, సాక పెట్టిరాపో.
నా మీద పడేసినావు నీ. ఇగో
మర్చిపోయినా అమ్మ తల్లి మాయ ఒలకబోసుకుంది, నన్ను తానం చేపించింది. ఆమె నన్ను తానం చేయక నన్ను తానం చేపించేది అది చేయొచ్చు కదా. కమ్మగా ఆసన వస్తుంది ఇల్లే కూర్చుంటే కళ్ళు తాగినమా అంటారు.
అమ్మమ్మ అయ్యో తాగు.
అడబెట్టు పోసినావా?
పోసిన.
ఏ హాయ్ ఫ్రెండ్స్, మనది వంటకాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మనము మన నాటుకోడి చికెన్ విత్ కళ్ళు ప్రిపేర్ అయిపోయింది. అయితే మనం ఓన్లీ ఇది ఒకటే ఇప్పుడు ఈడ బైకాడ ప్రిపేర్ చేసినాం. ఎందుకంటే ఇది వండనీకే గంట పట్టింది, ఇవన్నీ వండితే మూడు నాలుగు గంటలు పడుతుంది. ఇగో వీళ్ళందరూ ఎవ్వలాగరు. సో అందుకనే ఇది ఒక్కటి ఈడ వచ్చినాక ప్రిపేర్ చేసినాం. ఇది ఎక్కువనే ఉండే. ఇగో ఈ పొట్టి పిల్ల మొత్తం తినేసింది. నల్ల ఇది పెరుగు, నిమ్మకాయ, మటన్, బగారా బాస్మతి, కళ్ళు ఈమె తాగింది సగం గిలాసా, ఉల్లిగడ్డ, అంతే. మేము తిన్నాక మళ్ళా కలుస్తాం.
కానీ
ఏం చేస్తాం ఏం చేస్తాం
మళ్ళీ
అంటే తినేటప్పుడు ఎట్లుందో వీడియో వేయవా? ఇది ప్లేట్, ఆనియన్, KalluChicken, నల్ల మటన్, బగారా రైస్ తింటున్నాం.
పెట్టొద్దు పచ్చలు ఎప్పుడైనా.
సరే ఎట్లుంది చికెన్? ఎట్లుంది? నిజం చెప్పు,
మంచిగా ఉంది, ఏం కాదు, ఏం లేదు,
ఏం ఎక్కువ తక్కువలు కాలే? కౌస్ కౌస్ వాసన వస్తలే? ఇట్లా కళ్ళు ఫ్లేవర్ వస్తుందా?
కలిపి మంచిగా ఉంది.
మరి కళ్ళు పోసిన కళ్ళు ఫ్లేవర్ రావాలిగా, రాదా?
రాదు నీళ్ళు ఎందుకు అదే, ఏం లేదు, ఏం కాదు,
ఏం కదా ఇట్లా పోసుకొని తింటే
కళ్ళు తాగితే కళ్ళు తాగబెట్టి తాగిపించినవా లేదా?
ఎక్కిందా ఏమన్నా?
ఏమి ఎక్కలే.
అయితే మంచిదే, నేను తినొచ్చు. అయితే అయితే మనం గిట్ట ట్రై చేద్దాం. రేపు ధోని బాయ్.
ఏం లేదన్న, ఈరోజు అయితే డే ఇట్లా ఎండ్ అయిపోతుంది. ఈరోజైతే ఫుల్ మజా అనిపించేసింది. ఖాళీ కళ్ళులో చికెన్ తిన్నాం నాటుకూరతోటి, మస్తు అనిపించింది. అమ్మమ్మ వండేసింది బైకాడ. అందరం కలిసి వచ్చి ఇట్లా మంచిగా తింటే మస్తు అనిపించింది. మళ్ళీ కళ్ళు బి మా అమ్మ బి కళ్ళు తెచ్చిండు, అన్ని తెచ్చిండు, తాగినాం, తిన్నాం, మంచి ఎంజాయ్ అయిపోయింది. డే ఇట్లా అయిపోతుంది. ఈ వీడియోతో ఈ స్టాప్ చేసేద్దాం.
ఓకే, ఇప్పుడు చికెన్ రివ్యూ చెప్పు.
చికెన్ మాత్రం మస్తు అయిపోయింది అన్న. అంటే మనం అంతా ఊహించుకోలే, కానీ సూపర్ అయిపోయింది టేస్ట్ మాత్రం.
నీకు ఒక ట్విస్ట్ చెప్పాలా? ఇలా చికెన్ కడగకుండా
అమ్మమ్మ అది సడన్గా వేసేసింది కడవకుండా, మామ వేసి మనడు వేసేసింది, అయిపోయింది అది. కానీ అయినా మంచిగా అయింది టేస్ట్ మస్తు అయింది.
మటన్
మటన్ మనం తినలేం కాబట్టి మనం చెప్పలేము. ఓన్లీ చికెన్ మంచిగా ఉందని చెప్పి చికెన్ వేసుకో.
మటన్ అయితే యావరేజ్, చికెన్ అయితే ఎక్స్పెక్ట్ చేసినంతకంటే ఎక్కువ వచ్చింది. సూపర్ అయితే సూపర్ అయింది.
చికెన్ మాత్రం హైలైట్ అయింది అన్న,
సూపర్ అంటే సూపర్ అయింది చికెన్. ఎట్లా అనిపిస్తుంది మరి?
సూపర్.
ఇట్లనే కంటిన్యూ అయిదామా?
ఇట్లనే మంచిగా అనిపిస్తుంది అన్న. ప్రతి సండే ఇట్లా బయటకు వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది.
ఓకే, మరి ఈ వీడియోతో ఇప్పటికి ప్రస్తుతానికి రైట్, మళ్ళా నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం.
బాయ్.
Right, bye
bye.
నేర్పిస్తారు పాపం.
ఏ ఆపాయా, ఫోన్ తీసుకుందాం ఇండియా.
గాయస్. ఇది ఇవాళ వీడియో. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Don't forget to like, share, subscribe. Bye bye.